ఏలూరు జిల్లా ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో వైద్య సిబ్బంది నిర్లక్ష్య కారణంగా పద్నాలుగు రోజుల క్రితం డెలివరీ అయిన ఓ బాలింతకు సరైన విధంగా కుట్లు వేయకపోవడంతో అవి విడిపోయి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న సమాచారం అందుకున్న ఏలూరు ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు బడేటి చంటి స్వయంగా ఆసుపత్రికి చేరుకుని బాధిత మహిళను పరామర్శించారు. ఆమె ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్న ఆయన వెంటనే మెరుగైన వైద్యం అందించాలని వైద్య సిబ్బందిని ఆదేశించారు. అవసరమైన అన్ని పరీక్షలు చేసి నిపుణుల పర్యవేక్షణలో చికిత్స అందించాలని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రిలో నిర్లక్ష్యానికి తావులేదని, బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. బాధిత కుటుంబానికి ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని భరోసా కల్పించారు. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఆసుపత్రి యంత్రాంగం మరింత బాధ్యతాయుతంగా వ్యవహరించాలని సూచించారు. ఈ ఘటనపై ఆసుపత్రి వర్గాలు స్పందిస్తూ బాలింతకు ప్రస్తుతం అవసరమైన చికిత్స అందిస్తున్నామని, ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని వెల్లడించాయి. వైద్యుల నిర్లక్ష్యం నిరూపితమైతే శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు.
క్లీనింగ్ లాగా చేస్తే ఒక రెండు రోజులు ఆ ఎడిమా అంటే వాటర్
ఈ పిల్ల గురించే ఈ పిల్లకి ఏదన్నా అయిపోద్దని మా అక్క ఏడిపింది. ఈ పిల్ల గాయం చూసి నేను ఇంకా అలాగనేసి
చాలా హై డ్రగ్. దాని తర్వాత ఇంక మందు కూడా లేదు. అది కూడా ఈ పూట ఇప్పుడు టెస్ట్ డోస్ ఇచ్చి పెట్టాలని.
వెళ్ళేటప్పటికి మేడం డ్రెస్సింగ్ చేస్తుంది. చేసేటప్పటికి ఏం అడిగిందో తెలుసా ఆవిడ? పక్కన ఉన్న ఆవిడకి కత్తి సిజరింగ్ తీసుకురా, బ్లేడ్ తీసుకురా, పైన పాపడు. ఇదేంటమ్మా ఆవిడ ఎంత బాధపడుతుంటే రే ఎల్లుండి ఆ లక్ష్మణ్ కుట్లేస్తాను అంటున్నారు కదా.
ఉండేది ఇక్కడ నువ్వేనా?
దీనికోసం స్పెషల్ వార్డు పెట్టాం సార్ ఇన్ఛార్జ్ కోసం.
మీరు ఉన్నప్పుడు వాళ్ళకి భయం ఉన్నప్పుడు మీరు వాళ్ళకి చెప్పేటప్పుడు చెప్పే విధంగా చెప్తే వాళ్ళకి ఒక ధైర్యం కలుగుతుంది. మీరు వాళ్ళకి ధైర్యంగా చెప్పకపోతే వాళ్ళు ఏమంటారు, మీరు సరిగ్గా చూడట్లేదు అని అంటారు. ఇప్పుడు ఆవిడ ఏ భయం లేదని అంటుంది. వీళ్ళు కన్విన్స్ అయితే మాట మాట్లాడరు కదా.
నేను అనుకుంటున్నారు.
మీకు మీకు కాదమ్మా, మీకు ఏదన్నా అడ్వర్స్ గా చెప్తే మీరు చెప్పండి, మీరు చేసుకోండి.
సార్
ఇప్పుడు వాళ్ళు ఏమి
సార్ మా కంప్లైంట్ ఏం కాదు సార్, ఓన్లీ నోరులేని పిల్ల.
క్లాట్ అవ్వకుండా కెమికల్ ఉంటుంది కదా సార్, అది ఆ టెస్ట్ ట్యూబ్ బదులు ఈ టెస్ట్ ట్యూబ్లో వేయటము, ఇక్కడి నుంచి వెళ్ళటము, దాని వల్ల కూడా అయిండొచ్చు. అంటే టెస్ట్కి కొన్నిటికి క్లాట్ అయ్యింది కావాలి, కొన్నిటికి క్లాట్ అవ్వంది కావాలి. సో వాళ్ళు శాంపుల్ అది పంపించుంటారు. అసలు
ఓ సమస్య వచ్చినప్పుడు మొత్తం అంతా రికార్డ్ అయింది మేడం.
నేను నేను చెప్పేది
రే దత్తు చూడు చూడు, ఏదైనా ఉంటే మనకి వెంటనే ఇన్ఫార్మ్ చేయి.
అన్న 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 చూస్తున్నా. ఓకే ఓకే.
ఓకే నిడదవోలు నుంచి మరి సుబ్బలక్ష్మి అనే పేషెంట్ పద్నాలుగు రోజుల క్రితం మరి డెలివరీకి అని జాయిన్ అయింది. అమ్మాయికి కొద్దిగా ఫ్యాట్ కంటెంట్ ఎక్కువగా ఉండటం వల్ల అది కుట్లు తీసినప్పటికీ కూడా ఆరటానికి కొద్దిగా టైం పడుతుందని చెప్పి ఏదైతే సర్జన్ గారు చెప్తున్నారు. కానీ వాళ్ళు ఏంటంటే వాళ్ళ కుటుంబ సభ్యులు కంగారు పడి ఇక్కడ ట్రీట్మెంట్ సరిగ్గా జరగట్లేదు అనేది వాళ్ళు అపోహపడి వేరే హాస్పిటల్కి తీసుకెళ్తామని చెప్పి ఇచ్చేశారు.
ఈ లోపుగా మరి వాళ్ళు కూడా డాక్టర్లు కొద్దిగా వచ్చి చూసే లోపుగా కూడా మరి మరి మీ మీడియా సోదరులందరూ కూడా వచ్చారు. వాళ్ళు ఏంటంటే లోపటికి పేషెంట్లు ఏదైతే మెటర్నిటీ వార్డులో ఉంటారో అక్కడికి అందరూ కూడా వస్తే వాళ్ళకి గాలి ఇన్ఫెక్షన్ సోకుతాయనే ఉద్దేశంతో మాట్లాడదామని చెప్పారు. చిన్న మిస్అండర్స్టాండింగ్ వల్లే తప్పితే అంతకుమించి ఏం లేదు. వాళ్ళకి ధైర్యం చెప్పారు. డాక్టర్ గారు కూడా ఏమీ అవ్వదన్నారు. హెవీ యాంటీబయాటిక్ డోస్ ఒకటి ఇవ్వాలి, వాళ్ళు వెళ్తానన్నా కూడా రెండు రోజులు ఉండండి అమ్మా అని చెప్పి చెప్పారు. వాళ్ళు కన్విన్స్ చేశారు, వాళ్ళు కన్విన్స్ అయ్యారు. ఈ లోపుగానే మరి కొద్దిగా మీడియా వలన బయటికి రావడం జరిగింది. దానివల్ల నేను కూడా వచ్చి వాళ్ళ పేషెంట్లతో మాట్లాడడం జరిగింది. ఇందులో అసలు ఆ పేషెంట్లని రికమెండ్ చేసి నేను ఇక్కడ హాస్పిటల్లో జాయిన్ చేశాను. ఏదైతే డ్యూటీ డాక్టర్ గారు ఉన్నారో, డ్యూటీ నర్స్ ఉన్నారో వాళ్ళకు కూడా చెప్పాం. కొద్దిగా వాళ్ళు ఏదైతే ధైర్యం లేని పేషెంట్లకి, ఎందుకంటే రోజు నిరంతర కార్యక్రమం వాళ్ళు చూడటం, ఒక రోజున ఏదన్నా మీతో ఏదన్నా కొద్దిగా వాళ్ళ అసహనంతో ఉన్నప్పుడు మీరు కూడా విసిగించగా ఉండాలని మీ మీడియా సోదరులు కూడా కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే తెల్లారు లెగితే కొంత వంద మంది వందల మందిని పేషెంట్లు వాళ్ళందరూ కూడా చూస్తుంటారు. మీరు కూడా వాళ్ళతో మాట్లాడేటప్పుడు వివరంగా ఏం జరిగింది అనేది అడిగితే వాళ్ళు కూడా చెప్తారు. వాళ్ళకు కూడా చెప్పాం, మీడియా వాళ్ళు మీరు కూడా స్నేహపూర్వకంగా ఉండాలని చెప్పాం. మీరు ఎప్పుడైనా సరే మీకు నేను అందుబాటులో ఉంటాను. డెఫినెట్గా సూపరింటెండెంట్ గారు అవ్వచ్చు, డ్యూటీ డాక్టర్లు అవ్వచ్చు, మీరు వాళ్ళని మీ ఇబ్బంది పడుతున్నారమ్మా మీరు చేయండి అనేది. ఎందుకనంటే వాళ్ళు రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడే పరిస్థితిని కల్పించాల్సిన బాధ్యత మీకు కూడా ఉంది. మిమ్మల్ని చూసి వాళ్ళు భయపడతారు కాబట్టి ఆ భయం దృష్టిలో వాళ్ళు ఏమంటారంటే మీరు ఏం తెస్తున్నారు ఏంటనేది కొంచెం వాళ్ళు అడిగితే అడిగి ఉండొచ్చు. కానీ మీరు చేయవలసిన బాధ్యతను మీరు వాళ్ళకి చెబితే డెఫినెట్గా వాళ్ళు మీకు సహకరిస్తారు. మీడియా అంటే ఎందుకంటే హాస్పిటల్లో ట్రీట్మెంట్లో ఏదైనా ఇబ్బంది జరుగుద్దమ్మా అనే భయం వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే మీరు గబుక్కుని ఇక్కడ ఈ విధంగా జరిగిందని ఉత్తిన స్ట్రోలింగ్ వేస్తే వాళ్ళకి ఇబ్బందికరమైన, ఎందుకంటే వాళ్ళు ఉద్యోగస్తుల్లో వాళ్ళు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది కాబట్టి మీరు కూడా డెఫినెట్గా నిజంగా ఇబ్బంది జరిగినప్పుడు మీడియా పరంగా మీరు తీసుకెళ్తంలో తప్పేం లేదు. కానీ జరగకోకుండా డ్యామేజ్ జరిగిందని అంటే వాళ్ళకి డ్యామేజ్ అవుద్దనే ఉద్దేశంతో చెప్తున్నారు. ఏదన్నా సరే పేషెంట్ ప్రాణం మనకు ముఖ్యం కాబట్టి ఆ పేషెంట్ని కాపాడే దశలో కానీ వాళ్ళకి ధైర్యం కల్పించే విషయంలో కానీ మీడియా కూడా కొద్దిగా సమన్వయం పాటించాలని చెప్పి మీ అందరిని కూడా కోరుకోవడం జరుగుతుంది.